సర్వాధికారి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరూ కూడా క్షేమం కలిగి నివాసం చేస్తున్నారని నమ్ముచు మరి యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం పొందుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇక వాక్య సందేశంలోకి వెళితే అక్కడ ఒక మాట మనకి జ్ఞాపకం పడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమిటా మాట అంటే, దేవుని మాట విన్నవారు బహుగా ఆశీర్వదించబడతారు, దేవుని యొక్క మార్గంలో నడిచేవారు బహుగా దీవించబడతారు. కనుకనే రెండు వేల సంవత్సరాల క్రితమే సర్వాధికారి తండ్రి తన కుమారుడైన క్రీస్తుని మానవ రూపంగా భూమి మీదకి పంపించి ఉన్నాడు. ఎందుకు పంపించున్నాడంటే, ప్రవక్తల ద్వారాను, భక్తుల ద్వారాను, సేవకుల ద్వారాను, యాజకుల ద్వారాను ఆయన పంపించిన వర్తమానము జనాంగము అంతగా పట్టించుకునేవారు కాదు, వినలేదు. అందుకే అపోస్తులైన పౌలు గారి యొక్క జీవిత చరిత్ర చూసుకుంటున్నప్పుడు అపోస్తుల కార్యాలు పద్దెనిమిది అధ్యాయం ఐదో వచనంలో చూసినప్పుడు అక్కడ కూడా భక్తుడైన పౌలు గారు ఎంతగానో బాధపడినట్టుగా మనకు వాక్యం కనిపిస్తుంది. ఐదో వచనము, మాసిదోనియాలో వారు ఉన్నప్పుడు శీలయు తిమోతియు ఈయనతో కలిసి సువార్త చేయడానికి వెళ్ళడానికి సిద్ధపడినప్పుడు ఆతృత కలిగి ఉన్నాడంట. ఎవరు? భక్తుడైన పౌలు గారు. ఎందుకు? క్రీస్తే నిజమైన రక్షకుడని చెప్పడానికి ఆతృత కలిగి ఉన్నప్పుడు ఆయన వెళ్ళి అక్కడ ఉన్న యూదులతో చెప్తున్నాడు, యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు అంటే. వాళ్ళు ఏం చేశారు తెలుసా? హేళన చేశారు. ఎందుకంటే యేసుక్రీస్తు ఆనాడు యూదులను నమ్మలేదు. ధర్మశాస్త్రాన్ని నమ్మారు, మంచిది. కానీ క్రీస్తు యొక్క జన్మాన్ని కానీ క్రీస్తు యొక్క బోధన కానీ ఆనాటి యూదులను నమ్మలేదు. అప్పుడు భక్తుడైన పౌలు గారు ఏం చేశారు? తన వస్త్రములను చింపుకొని మీ నాశనమునకు మీరే కారకులని అక్కడ నుండి వెళ్ళిపోయి ఒక అన్యుల ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త చేసినట్టుగా అక్కడ మనం చూసుకోవచ్చు. పద్దెనిమిది అధ్యాయం అపొస్తలుల కార్యాలు ఐదో వచనం నుంచి చూస్తే ఇదంతా ఎందుకు జరిగింది అంటే, మనుషులు దేవుని యొక్క మాటలు పట్టించుకోలేదు కనుక. కనుకనే తన అద్వితీయ కుమారుడైన క్రీస్తుని భూమి మీదకి మానవ శరీరంతో పంపించి ఉన్నాడు. ఇర్మియా కాలంలో కూడా చూసినట్లయితే ఇర్మియా అధ్యాయము, ఇర్మియా గ్రంథం పద్దెనిమిది అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూసినప్పుడు కూడా అక్కడ ఇర్మియాతో తండ్రి చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇర్మియాతో అంటాడు, ఓ ఓ ఇర్మియా, నీ వెళ్ళి యెరూషలేము పట్టణంలో ఉన్న వారికి, యూదా గోత్రం వారికి ఇలా ప్రకటన చేయు, మీ తండ్రిని యెహోవా మీ మీదకు ఉగ్రతను రప్పించబోతున్నాడు గనక వాటి నుంచి మీరు తప్పించుకోవాలంటే మీరు చేసిన చెడు క్రియలు విడిచిపెట్టండి, ఆయన మార్గంలోకి రండి, అప్పుడు మీరు మంచి మేలు పొందుతారు అని ప్రకటన చేయమంటే అలాగే చేశాడు యిర్మీయా వెళ్ళి. కానీ వాళ్ళు ఏమన్నారు తెలుసా? పన్నెండవ వచనంలో చూస్తే అక్కడ అంటారు, అందుకు వారు నీ యొక్క ప్రయాసము వ్యర్థము, నీ మాటలు నిష్ప్రయోజనము. ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఓ క్రైస్తవుడా, ఈరోజు దేవుని యొక్క మాటకు నువ్వు వ్యతిరేకంగా జీవిస్తే, దేవుని యొక్క మాటను విడిచిపెడితే, దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెడితే మనకి అది చీకటి రాజ్యమే కానీ, చీకటి లోకమే కానీ వెలుగు ఏమాత్రం కాదని మనం గ్రహించాలి. ఆనాడు మన పూర్వీకులను స్త్రీలు చేసిన పాపాలే ఈ మీద ఈరోజు నీ మీద నా మీద భారం కలిగి ఉన్నాయి. వారు చేసిన తప్పిదములే ఈరోజు నిన్ను నన్ను ఆయన దగ్గరికి వెళ్లకుండా దూరపరుస్తున్నాయి. దేని స్తోత్రం, హల్లెలూయా. అందుకే వారు అంటారు, ఓ యిర్మీయా, నీ మాటలు నీ యొక్క క్రియలు నిష్ప్రయోజనము అంటూ మీరు చెప్పినా, తండ్రి చెప్పమన్నా మీరు చెప్పినా మా మూర్ఖపు హృదయంతో ఆలోచించుకొని అందులోనే నడుస్తాము, అందులోనే జీవిస్తామే కానీ దేవుడు చెప్పిన మార్గంలోకి మేము రాము అని అక్కడ వారు అన్నట్టుగా మనం లేఖనం చూస్తున్నాం. ప్రియ సహోదరులారా, దేవుణ్ణి దూరపరచుకుంటే నష్టపోయేది ఎవరు? మనమే. దేవుడిచ్చే అవకాశాన్ని జారి విడుచుకుంటే నష్ట నష్టపోయేది ఎవరు? మనమే. దేవుడిచ్చే ఆహారాన్ని దూరపరచుకుంటే ఆకలి కలిగేది ఎవరు? మనకే. మీరు ఉద్యోగం చేస్తున్నారో వ్యాపారం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ మీ జీవన ఉపాధిని మీరు కాలదన్నుకుంటే నష్టపోయేది ఎవరు? మనమే. అలాగే దేవుని యొక్క సంకల్పం సిద్ధపరచాలని, దేవుడు మన పట్ల మంచి కార్యాలు చేయాలని మంచి ఉద్దేశం కలిగి ఆయన వెళ్ళినప్పుడు, హల్లెలూయా, కనుక ఆ మార్గాలు విడిచిపెట్టుకుంటే నష్టపోయేది ఎవరు? మనమే. అందుకే దేవుడు మరలా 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 చెప్పాడు మన పూర్వీకులని ఇశ్రాయేలు ప్రజలకు. వారు వినిపించుకోలేదు కనుకనే అరణ్య మార్గంలోనే, మార్గ మధ్యలోనే అనేక మంది నేల రాలిపోయారు ఆకుల వలె. ఎండిపోయిన ఆకులు ఎలాగైతే చెట్టుకి నిలబడకుండా రాలిపోతాయో అలాగే వారు ఏం చేశారు? ఆకుల వలె రాలిపోయారు. మిగిలిన వారు జ్ఞానంతో బ్రతికి ఉండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనము అదే స్థితిలో ఉన్నామా? ఇంకా అదే స్థితిలో ఉందామా? ఏళ్ళు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, దినాలు గడుస్తున్నాయి, గంటలు గడియలు గడుస్తున్నాయే. నీలో నిజమైన పశ్చాత్తాపం లేకపోతే, నీలో పరివర్తన రాకపోతే నీవెందుకు దేవునికి ప్రార్థిస్తున్నావు? నీవెందుకు దేవుని యొక్క వాక్యం వింటున్నావు? నీవెందుకు దైవ సన్నిధిలో ఏడుస్తున్నావు? ఎందుకు ఉపవాసం ఉంటున్నావు? ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? ఓ క్రైస్తవుడా, మీకు తెలుసా, జ్ఞాపకం చేసుకున్న ఒకసారి మనం చేసే ప్రతి ప్రార్థన దేవాది దేవుడు ఆలకించాలంటే ఇక్కడ తండ్రి అంటున్నాడు, ఓ యిర్మీయా, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకు మూర్ఖులని ఇశ్రాయేలు ప్రజలకు చెప్పు, వారు మారు మనసు పొంది నా యందు భయభక్తులు కలిగితే వారి మధ్య నేను ఒక మంచి కార్యాలు చేయడానికి ఉన్నానయ్యా అంటే వీళ్ళ వీళ్ళు అంటారు కదా. బహుశా వారు ఆ రోజులు అనుకోవచ్చు, ఆ రోజుల్లో వాళ్ళు అనుకోవచ్చు, ఇంకా మమ్మల్ని మించిన వారు లేరు, మాకు ఏ సహాయం అక్కర్లేదు, మేమే సమస్తాన్ని సమకూర్చుకుంటాము అని అవివేకంగా ఆలోచించ ఆలోచించి ఉండవచ్చు. కానీ ఈరోజు ప్రియ సంగమా, అలాగే కానీ మనం ఆలోచించుకుంటే నష్టం మనకే. అందుకే మరొకసారి దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. దేవుడు మాట్లాడుతున్నాడు, తన కుమారుని ఎందుకు ఈ భూమి మీద పంపించవలసిన అవసరం వచ్చిందంటే, ఆ రోజుల్లో ఆ రోజుల్లో మన పూర్వీకులు తండ్రి చెప్పిన మాట వినలేదు గనకనే, చల్లా చెదరు అయిపోయారు కనుకనే తన అద్వితీయ కుమారుని భూమి మీద పంపించి చెదిరిపోయిన ఇశ్రాయేలు ప్రజలను సమకూర్చండి అని చెప్పి కుమారుని పంపించాడు. అయితే ఈరోజు మనం కూడా చెదిరిపోయిన గొర్రెల వలె ఉన్నామా? మేత మేస్తూ మర్చిపోయే గొర్రెల వలె ఉన్నామా? ఉపకారం పొందుకుంటూ విడిచిపెట్టిన గొర్రెల వలె ఉన్నామా? ఆలోచిద్దాం ఒకసారి మనం. ఎందుకంటే తరాలు గడిచిపోయాయి, యుగాలు గడిచిపోయాయి, సమస్తం గడిచిపోతుంది. దేవుడు మనకి ఇచ్చిన దినాలు గడిచిపోతున్నాయి. కానీ ఇంకా మనలో పరివర్తన రాకపోతే, ఇంకా మనలో మారు మనసు రాకపోతే క్రీస్తు ఈ భూమి మీదకు వచ్చింది వ్యర్థమా? వ్యర్థం కాదు. తండ్రి పంపించిన మార్గం, పంపించిన మాట వ్యర్థమా? వ్యర్థం కాదు. రెండో అధ్యాయంలో ఒక సువార్తలో ఆయన అంటాడు కదా, ఎనిమిదో వచనంలో గొల్లలతో దేవదూత మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది? ఆ గొల్లలు ఎప్పుడైతే భయపడ్డారో అక్కడ అక్కడ దేవదూత అంటది, భయపడకుడి, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన వార్తను మీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు. కలగబోవు అంటే ఇంకా అప్పటికి ఇంకా రాలేదు. ప్రజలందరికీ, ఒక క్రైస్తవుడికే కాదు, ప్రపంచంలో ప్రజలందరికీ కూడా మంచి అవకాశం దేవుడు కలిగజేస్తున్నట్టుగా మనం ఒక చూస్తున్నాం. ప్రియ సంగమా, దేవుడు దేవుడు పక్షపాత బుద్ధి కలిగిన వాడు కాదు, దేవుడు విసర్జించేవాడు కాదు, దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, దేవుడు త్రోసివేసే దేవుడు కాదు. కనుకనే మనం మారు మనసు పొంది మన పూర్వీకులు చేసిన తప్పిదం మనం చేయకుండా ఉంటే ఖచ్చితంగా మనకేమవుతుందంటే లాభమే కానీ నష్టం ఉండదు. అందుకే కుమారుని పంపించాడు భూమి మీదకి. అందుకే అక్కడ అంటున్నాడు, ఓ కుమారులారా, కుమారులారా, నా మాట వింటే మీకు లాభకరము, నా మార్గంలో నడుచుకుంటే మీకు ప్రయోజకరము అంటున్నాడు దేవుడు అన్న యెహోవా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
చేసినది ఏది కూడా వ్యర్థం కాదు. కా కాకుంటే మన జీవితం వ్యర్థం కాకుండా ఉండాలని, మన జీవితం చీకటిలోకి వెళ్లకుండా ఉండాలని, మన జీవితంలో ఎటువంటి అలజడులు రాకుండా ఉండాలని తండ్రి తాపత్రయం. కానీ అది అర్థం చేసుకున్న క్రైస్తవులైతే, అది అర్థం అది విన్న క్రైస్తవులైతే ఖచ్చితంగా నీ ఉన్న స్థితిలోనే దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ ఉన్న ఏ స్థితిలోనైతే ఉన్నావో ఆ స్థితిగతులను మార్చబోతున్నాడు. ఆ స్థితిగతుల్లో నీకు మంచి లాభం సమకూర్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ఆశీర్వాదం నీకు ఇవ్వాలని దేవుడు తాపత్రయపడుతున్నాడు. క్రైస్తవుడా, ప్రార్థిస్తున్నావు క్రైస్తవుడా, ప్రార్థిస్తున్నావు క్రైస్తవురారా, నీ ప్రార్థన వ్యర్థం కాదమ్మా, నీ ప్రయాస వ్యర్థం కాదు, నీ నిరీక్షణ వ్యర్థం కాదు, నీ కన్నీరు వ్యర్థం కాదు. నువ్వేదైతే దేవుని సన్నిధిలో వేడుకుంటున్నావో ఆ విన్నపములు ఏమి కూడా వ్యర్థం కాదని బైబిల్ బోధిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విరిగి నలిగిన హృదయం తన దగ్గర మోకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఎలాంటి ఉపకారం చేయకుండా ఉండను అన్న మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఆయన తాపత్రయం ఏమిటి, ఆయన ఆలోచన ఏంటంటే మనము ఆయన మాట వినాలి, ఆయన మార్గంలో నడవాలి. అప్పుడు ఆయన ఇచ్చిన ప్రతి ఆశీర్వాదము మన దగ్గరికి వస్తుంది. కానీ మన పూర్వీకుల వల్లే మూర్ఖుల వల్లే ఉండకుండా, వారు చేసిన తప్పిదములు మనం చేయకుండా ఉండకుండా మనం ఏం చేయాలి? ఎప్పటికప్పుడే మన హృదయాలను శుద్ధి చేసుకొని, ఎలాగా వాక్యం ద్వారా మన హృదయాలను కఠినపరచుకొని, ఎలాగా దేవుని యొక్క మాట ద్వారా మన జీవితాలను కట్టుకుంటే, ఎలాగా క్రీస్తు ఇచ్చిన వాక్కు ద్వారా అప్పుడు మనం సుఖపడతాము, సంతోషపడతాము. మన పూర్వీకుల వల్లే మనం ఏ విషయంలో కూడా దేవుడికి వ్యతిరేకంగా జీవించొద్దని మరొకసారి మీకు విన్నపం చేసుకుంటున్నాను. కావున ప్రియ సహోదరులారా, వాక్యం ఉన్న మీరు మీరు శుద్ధ మనసు కలిగి, మారు మనసు కలిగి, దేవుడికి వ్యతిరేకంగా కాకుండా ఇష్టంగా జీవించినప్పుడు మీకు ఏదైతే కావాలో తండ్రి ఈ శుభ ఘడియలలో, ఈ శుభ దినములలో మీకు కలుగు చేస్తారని, దయచేస్తారని నమ్ముచున్నాను. ప్రార్థించుకుందాం. ఘనమైన దేవానికి వందనములు. ఈ యొక్క సమయంలోని వాక్కు ద్వారా మాతో మాట్లాడేందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నాయన నిజమే తండ్రి, నీ మాట విన్న వారు ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడతారు. నీ మార్గం అనుసరించిన వారు ప్రతి ఒక్కరు కూడా వెలుగులోనే నడుస్తారు. కావున అట్టి భాగ్యము ఈనాడు తండ్రి వాక్యం నీ బిడ్డలందరికీ కూడా దయచేసి నామను కనపరుచుకుంటామని క్రీస్తు నాముడి ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామమున వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.